Hi friends, welcome back to our channel. తులారాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా తప్పక ఈ వీడియో చూడండి. తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు. తులారాశి వారికి ఈ సంవత్సర గోచార ఫలితాలు చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అనేక మార్పులు జరగబోతున్నాయి. ఎవరైతే రాజకీయంలో ఉన్నారో వారికి సరైన సమయం అని చెప్పవచ్చు. మంచి పదవులు లభించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నారో వారికి ఇప్పుడు మంచి సమయం. అలాగే వీరు అనుకున్నది సాధిస్తారు. వీరు అనుకున్న ఉద్యోగాల్లో చేరుతారు. ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగం దొరకక నిరుద్యోగంలో బ్రతుకుతూ ఉన్నారో వారికి ఇప్పుడు మంచి సమయం. వీరికి తగ్గ ఉద్యోగం లభిస్తుందని చెప్పవచ్చు. అలాగే వివాహం కాని వారికి వివాహం కూడా కలుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగ్యం కూడా కలగబోతుందని చెప్పుకోవచ్చు. మీ ఆరోగ్యపరంగా కూడా మీకు ఎన్నో రకాల సమస్యలు, ఎప్పటి నుంచో మిమ్మల్ని బాధిస్తున్న సమస్యలన్నీ ఇప్పుడు తీరిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతో, అలాగే మీకు ఇష్టమైన వారితో కలిసి మీరు విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు పని ఒత్తిడి లేని ఉద్యోగాన్ని సాధిస్తారు. అలాగే ఎప్పటి నుంచో ఉన్న అప్పులు అన్నీ తీరిపోతాయి. మీకు ఆదాయం ప్రవాహంలా వస్తుంది. ఎవరైతే వ్యాపారంలో ఇప్పటి వరకు నష్టాలను అనుభవిస్తూ వచ్చారో వారికి ఇప్పుడు 10 రెట్ల లాభం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటి వరకు వచ్చిన నష్టాలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు వచ్చిన లాభం ఒక ఎత్తు. ఇప్పటి వరకు చేసిన అప్పులు, లోన్లు అన్నీ తీర్చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. మీ భార్య పిల్లలతో మీరు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం మీ స్థాయి ఎలా ఉంటుందంటే మీరే ఒక నలుగురికి సహాయం చేసే విధంగా మీ స్థాయి ఉంటుంది. మీరు ప్రతిరోజు సూర్యునికి నమస్కారం చేసుకుని సూర్యునికి నీటిని అర్ఘ్యం సమర్పించడం వల్ల మీకు ఎన్నో మంచి రెట్ల ఫలితాలు లభిస్తాయని సూచించబడుతుంది. అలాగే ప్రతి సోమవారం క్రమం తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివస్తుతిని ధ్యానించడం వల్ల కూడా మీకు ఎన్నో రెట్ల ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.